ఉమ్మడి అనంతపురం రిగ్గు అసోసియేషన్ తరపున మాట్లాడడం జరుగుతుంది. రైతులందరికీ నమస్కారము. మేము ఇక్కడ కలవడానికి కారణం ఏమనగా, ఈ బోరు వేయడానికి వాడే బిట్ అనే మెటీరియల్ విపరీతంగా రోజు రోజుకు ధరలు పెరిగిపోతున్నాయి. ఈ పెరిగిపోయిన ధరలను మేము కూడా పెంచాల్సి వస్తుంది. ఇది ఎలా ఉందంటే 22,000 ఉన్న బిట్టు అంచెలంచెలుగా రోజుకు 5,000 లెక్కన ఇప్పుడు 65,000 దగ్గర వచ్చి ఆగింది. ఇది ఇక్కడ ఆగదు, ఇంకా కూడా ముందుకెళ్తుంది. 80,000 కావచ్చు, 1,00,000 రూపాయలు కావచ్చు అంటున్నారు. ఎంత ఉండిందంటే 22,000 ఉన్న బిట్టు ఇప్పటికి 65,000, జరగబోయే రోజుల్లో 80 లక్ష అంటున్నారు. ఇటువంటి పరిస్థితిలో మేము ఎలా బోర్లు వేయాలో కూడా తెలియని పరిస్థితి. రైతులకు ఈరోజు ఒక రేటు, రేపు ఒక రేటు, ఎల్లుండి ఒక రేటు చెప్పలేకపోతున్నాము. కాబట్టి బోర్లన్నీ ఆపేసి మనం ఏ రేటుకి వేస్తే అవుతుంది, రైతులకు బాగుండాలా మనం బాగుండాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పడడం జరిగింది. ఈ సందర్భంగా రైతులు తెలియజేయడం ఏమనగా, ఆ పెరిగిన ధరలను బట్టి మేము అడుగు 130 రూపాయలు అని చెప్పి నిర్ణయించడం జరుగుతుంది. ఇది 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 పెంచినా కూడా మాకు పెద్దగా వచ్చే లాభాలేమీ లేవు. కాకపోతే ఒకటేసారి అంత భారం రైతుల మీద మోపడం కూడా సబబు కాదనే ఉద్దేశంతో మాకు వచ్చే లాభాల్లో కొంత తగ్గించుకొని కూడా నడపడానికి నిర్ణయించడం జరిగింది. ఈ రా మెటీరియల్ అనే ఈ బిట్టుకు రావాల్సిన మెటీరియల్ ఇప్పుడు పెరిగింది కాబట్టి చెప్తున్నాం. అది తగ్గినప్పుడు మేము కూడా రేటు తగ్గించేకి సిద్ధంగా ఉన్నాం. కాకపోతే రైతులు దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోగలరని ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. ఇది విషయం.
ఇక్కడికి విచ్చేసిన మీడియా ప్రతినిధులకి, ఉమ్మడి అనంతపురం జిల్లా రిగ్ ఓనర్లందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా రైతులకి ఈ బోర్వెల్కి వాడే బిట్టు హ్యామర్ రేటు ఉన్న పలంగా, అంటే గత నెల లేక 20 రోజుల నుంచి రోజుకు 5,000, 6,000, 10,000 ఇట్లా 20,000 ఉన్నది ప్రజెంటు 60 నుంచి 70,000 రూపాయలు అయిందనమాట. ఇందువలన మనం బోర్ రేటు పెంచాల్సి వస్తుంది. ముఖ్యంగా ఎండాకాలం స్టార్ట్ అవుతుండడం వలన, మనకి మొదలవుతుండడం వలన రైతుల్లో ఆల్రెడీ నీళ్లు తగ్గుతున్నాయి. ఇందుకు బోరు ఈ రోజు రేటు చెప్పిన రేటు రేపు చెప్పలేకపోతున్నాం, రేపు చెప్పిన రేటు మర్నాడు ఎల్లుండి చెప్పలేకపోతున్నాం. అందువలన మీడియా ద్వారా ముఖ్యంగా రైతులకి ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ఇది ఇప్పుడు 100 రూపాయలు వేస్తున్న రేటు, 100 రూపాయలు వేస్తున్న రేటు అధిక రేటు మెటీరియల్ పెరగడం వలన 130 రూపాయలు వేయాలని నిర్ణయించుకున్నాము. దీన్ని రైతులందరూ గమనించవలసిందిగా కోరుచున్నాం.
ముందు 100 రూపాయలు వేస్తున్నాము. ప్రజెంటు ఈ అధిక రేట్లు కావడం వలన 130 రూపాయలు వేయాలని నిర్ణయించాము. దీన్ని రైతులందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. దీనికి వాడే మెటీరియల్ చైనా నుంచి వస్తుంది ఇది ఇంపోర్ట్ చేసుకునే మెటీరియల్ కావున దీన్ని ఇంపోర్ట్ బంద్ అయింది, అందువలన రేట్ అధికమైందనమాట. దీన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరూ గమనించి కొంచెం రేటు తగ్గించాల్సిందిగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
అనంతపురం రైతు సోదరులకు, మరి రిగ్గు యజమానులకు, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మేము ఈరోజు ఈ సమావేశం నిర్మించడానికి ముఖ్య కారణము బిట్లు రేట్లు బాగా అధికమైన వల్ల 25 నుంచి 60,000, 65,000 కాడ ఇప్పుడు ఆగింది. మేము వేయాలనుకుంటే 150 రూపాయలు వేయాలి, కానీ రైతులను దృష్టిలో పెట్టుకొని మరి ప్రజలను దృష్టిలో పెట్టుకొని మేము ఈ రేట్లు తగ్గించి మాకు లాభం లేకపోయినా రైతులను దృష్టిలో పెట్టుకొని 130 రూపాయలు వేయాలని మొత్తం అంతా అసోసియేషన్ నిర్ణయించింది. కావున రైతులు కూడా తెలుసుకోవాల్సింది ఒకటి, మీరు కూడా కనుక్కున్నా ఎక్కడ కనుక్కున్నా కూడా ఈ రా మెటీరియల్ అనేది చైనా నుంచి రాకపోవడం వల్ల మరి ఫ్యాక్టరీ యజమానులు అయితే ఇంకో రేటు భారీగా పెంచుతున్నారు. రోజుకు ఒక రేటు చెప్తున్నారు, 10 రోజులకు రేటు, 20 రోజులకు రేటు ఇట్లా చెప్తున్నారు. అది గమనించుకొని మీరు కూడా తెలుసుకోవాలని కోరుచు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ప్రతి బోరు వేయించుకునే ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించి తెలుసుకోవాలి కానీ మరీ మరీ కోరుచున్నాము. ఈ అవకాశం ఇచ్చినట్టు వాళ్ళకి ధన్యవాదాలు. ఇంకొకటి, ఈ మా బోరు బండ్లు అనేది ఒక బండిలో 10 మంది కుటుంబాలు మా దగ్గర బతుకుతున్నాయి. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మేము నష్టపోకుండా రైతులకి నష్టం లేకుండా ఈ రేటు నిర్ణయించడమైనది. తెలుసుకొని సహకరించాలని ప్రతి ఒక్కరిని కోరుచున్నాము. అవకాశం వస్తే మరి మా పెద్దలంతా మాట్లాడుకొని కలెక్టర్కి, మరి రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వాలకు కూడా తెలియజేసుకోవాలని కోరుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వాన్ని అడిగి ఈ విధంగా బోర్వెల్స్ అనే వల్ల నష్టపోకుండా కాపాడవాలని మరి మరి ముఖ్యమంత్రి వాళ్ళని మరి ప్రధానమంత్రి వారిని అందరినీ కోరుచున్నాము.